ఓవైసీ బ్రదర్స్ అంటున్నారు నెక్లెస్ రోడ్ కూడా బఫర్ జోన్లో ఉంది, అలాగని నెక్లెస్ రోడ్ని కూల్చి కూల్చుతారా, మన హైడ్రా ఆఫీస్ కూడా బఫర్ జోన్లో ఉంది, బుద్ధ భవన్ కూడా కూల్చేస్తారా అనేది చర్చ. ఏం చెప్తారు మేడం?
నువ్వు ప్రభుత్వ ఆస్తుల గురించి మాట్లాడేటప్పుడు ప్రైవేట్గా సంపాదించుకొని అక్కడ నాలా పక్కల ఉన్నటువంటి పూర్తిగా నాలాలోనే కట్టడం జరిగింది. అది ఇది బుద్ధ భవనం కానీ ఇంకోటి కానీ గత చరిత్రలో యాభై ఏళ్ళ కిందనో ఎప్పుడో కట్టుంటారు. అది అన్నీ కూల్చుకుంటూ పోతే ఏముండవు. కానీ ప్రజలు ఇబ్బంది పెట్టినట్టు, ప్రజలకు ఇబ్బంది కలిగేటటువంటి మార్గాల్లో చెరువులు దగ్గర నిర్మాణాలు జరిగినాయి అన్నిటికీ కూల్చేస్తారు. ఆయనకు నేను అడుగుతున్నా, దయచేసి ఈరోజు ప్రభుత్వాన్ని సహకరించండి. ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి మాటలు మాట్లాడి నిన్ను నువ్వు తగ్గించుకోవద్దు ఓవైసీ అని చెప్తున్నా నేను.
నన్ను చంపండి కానీ నా కాలేజీలో వైపు రావద్దని చెప్తున్నారు ఆయన. ఇవాళ స్టేట్మెంట్ అదే.
ఆయనను చంపడానికి మాకు అవసరం ఏమున్నది? ఆయన అట్లా బ్లాక్మెయిల్ చేస్తే భయపడుతుందా? హైడ్రాకి నేను చెప్పినా కదా, దానికి ప్రాణం లేదు. హైడ్రా అనేది వచ్చి కూల్చేస్తుంది తప్పించి దానికి ప్రాణం లేదు. దాన్ని బతిలాడుకోవాలో లేకపోతే నేను నేను బ్లాక్మెయిల్ చేస్తాను అంటే కుదరదు. డెఫినెట్గా యాక్షన్ మాత్రం కుదురుతుంది, డెఫినెట్గా జరుగుతుంది. వీళ్ళు ఛాలెంజ్ చేసిండ్రు, వాళ్ళు ఛాలెంజ్ చేసిండ్రు, వీళ్ళు భయపెట్టించారు, వాళ్ళు భయపెట్టించారు అనేది కాదు. దాని పని అది క్షుణ్ణంగా చేసుకుంటూ పోతుంది. జస్ట్ ఇంప్లిమెంట్ అయ్యి పదిహేను ఇరవై రోజులైంది, ఇంకా ముందుంది ముసాళ్ల పండుగ.
ఓకే, కర్ణాటకలో బీజేపీ ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో కాంగ్రెస్ యాభై మంది ఎమ్మెల్యేలకు వంద కోట్ల ఆఫర్ అని ఒక చెప్పి ఒక చర్చ. తెలంగాణలో అటువంటి చర్చ ఏమైనా ఉందా?
అయ్యో ఇప్పుడే అంటివి కా కాంగ్రెస్కి డబ్బులు లేవు కాబట్టి ఇక్కడ అంతా ఆగు మరి అంటే వాళ్ళ దగ్గర వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి వాళ్ళని అడుగు మరి.
బీజేపీ దగ్గర ఉందేమో.
ఆకర్ష అనేది చాలా మంచిగా పేరు పెట్టి వాళ్ళకి ఇంకొంచెం కిరీటం పెడుతున్నారు మీరు. కానీ ఆ వంద కోట్లు పెట్టి ఎమ్మెల్యేని కొనడానికి ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో ఫస్ట్ ఆ ఎంక్వైరీ వేయండి వాళ్ళ దగ్గర. ఇక్కడ వంద కోట్లు ఇచ్చినా వెయ్యి కోట్లు ఇచ్చినా ఇక్కడ బీజేపీ ఆటలు నడుస్తాయి అనుకుంటే అది చాలా మూర్ఖత్వము. అలాంటివి ఇక్కడ ఏం పప్పులు ఉడకవు. యాభై మంది ఎమ్మెల్యే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నది ఎంతమంది? ఎనిమిది మంది. అంటే యాభై రెండు మందిని కొనుక్కొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారంటవా నువ్వు?
ఓకే,
ఆడేమున్నారని వాళ్ళు ఆడ వంద మందిని కొనాలి, అది అయ్యే పనేనా? చూద్దాం, కాలం నిర్ణయం చేస్తుంది. ఏది ఏమైనా కూడా ఇంకా వాళ్ళు కేంద్రంలో గిట్ల తుమ్మితే పడిపోయే ప్రభుత్వం ఉన్నది. ఇట్లాంటి పనులు చేస్తే ఈడ మా ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేస్తే కేంద్రమే ఖతమైపోతుందని గుర్తు చేయండి బీజేపీ వాళ్ళకి.
ఓకే, తెలంగాణలో హైడ్రా ఎక్కడి దాకా వెళ్తుంది? హైడ్రాకు రథసారథి ఎవరు? ఏంటి పరిస్థితి?
రథసారథి అనేది ముఖ్యమంత్రి గారి దానికి పూర్తి స్థాయిలో, ఎందుకంటే హైడ్రా అనేది తన కింద ఉన్నటువంటి కమిటీ, దానికి పూర్తి స్థాయిలో కమిషన్, దానికి పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారిది బాధ్యత ఉంటుంది.
కమిషన్.
దాని బాధ్యతగా తెల హైదరాబాద్ మహానగరాన్ని అభివృద్ధి చేయాలి అనేటి ఒక కంకణం కట్టుకున్నారు. ఈరోజు అట్లనే మూసి పరివాహక ప్రాంతాలని బాగు చేయాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు పూర్తిగా జెట్ స్పీడ్ లెవెల్లో ఉన్నారు. ఈ ఐదేండ్లలో మేము అనుకున్నవి హైదరాబాద్కు చేసి తీరాలి. రేపు రాబోయే కాలానికి, రేపు రాబోయే జనరేషన్కి ఫలానా వాళ్ళు చేశారు అనకుండా ఫలానా వాళ్ళ వల్ల బాగుపడింది, అంతకుముందు జరిగిన అన్యాయం మంచిగా అయింది అనేది రేపు పొద్దున్న జనరేషన్కి అవసరం ఉన్నది. ఇంకా కోటి మందికి పైగా పెరిగే అవకాశం ఉంది మన సిటీ లిమిట్స్కి వచ్చే. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్ని సుందరీకరణ చేసుకునే విషయంగా దిశలు అడుగులు వేద్దాం తప్పించి దీనికి ఏలు పెట్టి కాలు పెట్టి పడేద్దామంటే అక్కడ నడుస్తుంది హైడ్రా. ఏళ్ళు కాళ్ళతో నాగదు, అవుటి మీదకి ఏళ్ళు కూడా పోతుంది అని చెప్పేసి ఒక్కసారి గుర్తు చేసుకోవాలి.
కానీ పోయిన ఏపీ ఎన్నికల్లో నాగార్జున వైసీపీకి సపోర్ట్ చేశారు కాబట్టి, ఆయన టీడీపీకి సపోర్ట్ చేయలేదు కాబట్టి చంద్రబాబు నుంచి ఆర్డర్స్ అని చెప్పేసి ఒక చర్చ, నిజమే అంటారా?
అరే ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకొని పోతారు, నాకు అర్థం కాలేదు. ఆయనది ఎప్పటి నుంచో బఫర్ జోన్లో ఉన్నదని చెప్పి ఇదే బీఆర్ఎస్ వాళ్ళు దాని మీద కథలు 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 అల్లిండ్రు. మీరన్నట్టే మాకు వంద కోట్ల ఆఫర్ అన్నట్టే మీకు ఆల్రెడీ ఆఫర్లు ముట్టింటాయి ఏమైంటే నాకు తెలియదు కానీ ఆపి పెట్టిండ్రు. నాగార్జున కాదు, ఇంకే ఇంకే సినీ హీరో కాదు, ఇంకా వ్యాపారవేత్త కాదు, పో పొలిటికల్ లీడర్ కాదు, ఎవరు ఉన్నా కూడా దాంట్లోకి ఎవరు ఎవరికి సహకరించారని కాదు.
సినీ హీరో వెంకటేష్, చిరంజీవి.
మా పార్టీ నాయకునికే, ఆంధ్రప్రదేశ్ నాయకుని తమ్ముడిదే ఇక్కడ కూల్చి కూల్చేసి నోటీసులు పంపించినాం. అట్లా అట్లా అంటే ఎట్లా నాకు అర్థం కాలేదు. ఎవరికి కూడా దీనికి అతీతంగా ఉంటుంది, అది గుర్తు చేసుకోండి.